Hi friends, బీజేపీలో బీఆర్ఎస్ విలీనం, ఇది నిజమా? అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతిపక్షానికి బీఆర్ఎస్ పరిమితం అయిపోయింది. ఎంపీ ఎన్నికల్లో కారు గుర్తుకి గుండు సున్నా వచ్చింది. పార్టీ చరిత్రలోనే ఘోర పరాభవం ఎదుర్కొంది బీఆర్ఎస్. ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం అవినీతిలో కేసీఆర్ జైలుకు కూడా వెళ్తారనే ఆరోపణలున్నాయి. కేటీఆర్ పైన అనేక అవినీతి ఆరోపణలున్నాయి. కేసుల నుండి తప్పించుకోవడంపై కేసీఆర్ ఫోకస్ చేస్తున్నారట. కవితను బయటకు తీసుకురావడానికి కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి తెలుస్తోంది. ఆఖరికి పార్టీని బీజేపీలో కూడా విలీనం చేసేందుకు రెడీ అయ్యారట. మేము తెలంగాణకే పరిమితం కాదు, మా పాలన దేశమంతా కోరుకుంటుందని చెప్పి కేసీఆర్ ఇంతకుముందు చాలాసార్లు చెప్పారు. టీఆర్ఎస్ ని కాస్త బీఆర్ఎస్ గా మార్చి దేశ రాజకీయాలు చక్రం తిప్పుతాను, నేను పీఎం నవుతానని చెప్పి కూడా ప్రగల్భాలు పలికారు కేసీఆర్. ఆయన పాలనకు చేతలకు పొంతన లేకపోవటం, నియంత విధానాలు నచ్చని తెలంగాణ జనం అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతిపక్షానికి పరిమితం చేసి ఎంపీ ఎన్నికల్లో గుండు సున్నా ఇచ్చారు. గతంలో చేసిన పాపాలు, అవినీతి కేసులు వెంటాడుతున్నాయనే భయాందోళనలో ఉన్న కేసీఆర్, కేటీఆర్ కవితను సైతం రక్షించుకునేందుకు బీజేపీలో బీఆర్ఎస్ ను విలీనం చేస్తారని చెప్పి అనుకుంటున్నారు. మరి ఈ పరిణామం నిజంగా బీఆర్ఎస్ కి వస్తుందా లేదా అనేది వేచి చూడాలి. మరి గతంలో చూసినట్లయితే 10 సంవత్సరాలు బీఆర్ఎస్ కి అధినేత అయినటువంటి కేసీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే సీఎంగా ఉండటం జరిగింది. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది 2024లో. మరి ఇప్పుడు బీజేపీలో ఇన్ని కేసులు ఉండటం వల్ల వీళ్ళకి బీజేపీలోకి వెళ్తారని చెప్పి అంటున్నాయి. కేటీఆర్ మీద కూడా చాలా కేసులు ఉన్నాయి. కవిత ఆల్రెడీ అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉంది. అదేవిధంగా కాళేశ్వరం దాని కేసులో కూడా కేసీఆర్ కూడా కేసులు ఉన్నాయని చెప్పి తెలుస్తోంది. ఓకే ఫ్రెండ్స్, వేచి చూద్దాం మరి. Thank you so much friend. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.